ఇసుకలో పూడిపోయేసి ఇప్పుడు ఈ మధ్య అయితే ఇసుక తవ్వకాలు జరుపుతూ ఉంటారు కదా జేసీబీలో. ఆ జేసీబీతో ఇసుక తీస్తూ ఉంటే బయటపడింది అనేసి అప్పుడైతే మొత్తం ఒక వైరల్ అయింది అనమాట వీడియో అంతా. యాక్చువల్గా యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. మనం కూడా ఏంటంటే లాస్ట్ ఇయర్ ఒక వీడియో అయితే పెట్టాను. ఒకవేళ ఆ వీడియో కానీ మీకు చూడకుండా కానీ ఉంటే కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. సో ఈ దారి ఒకసారి చూపిస్తాను చూడండి. మొత్తం చుట్టుపక్కల కూడా చూడండి, మొత్తం ఏమీ లేదు. మొత్తం ఏంటంటే ఒక ఎడారి ప్రాంతం ఇది, మొత్తం ఇసుక దెబ్బలు. ఇలాంటి ఇసుక దెబ్బల్లో ఇప్పుడు ప్రజెంట్ నడుచుకుంటూ వెళ్తున్నాము. సో మేము లాస్ట్ ఇయర్ చూసినప్పటికీ ఇప్పటికీ ఆ టెంపుల్ ఎలా ఉందనేది ఒకసారి చూపిస్తాను. ఖచ్చితంగా మన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఫుల్గా అయితే చూడండి, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయొద్దు. ఇసుక రీచ్ అనమాట. అంటే ఇక్కడ దో మనకి దగ్గరలో ఆత్మకూరు పెన్నా నది అయితే ఉంది. ఆ పెన్నా నదిలో ఒక ఎనభై సంవత్సరాల క్రితము మంచి వరదలు అనేవి వచ్చేసి ఆ నీటితో ఇక్కడంతా చాలా ఇల్లులు అనేవి కూడా ఉన్నాయన్నమాట. సో తర్వాత ఏంటంటే ఈ ఇల్లుల మీద అంతా ఒక మంచి వరదలు వచ్చేసి ఆ టెంపుల్ అనేది అప్పట్లో పూజలు జరిగేవి అనమాట. సో నూట ఎనిమిది శివలింగాలని ప్రతిష్ఠించిన పరశురాముడు అనేది ప్రతిష్ఠించాడు అనమాట ఈ శివలింగాలన్నింటినీ. ఈ నూట ఎనిమిదిలో ఇక్కడ కూడా ఒకటి ఉందన్నమాట. సో మీకు లాస్ట్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను వీడియో, ఆ వీడియో కానీ చూసారంటే మీకు అర్థమవుద్ది. అంటే ఆ టెంపుల్లో పోయి మేము మేము ఏమేమి తీసాము అన్నీ కూడా మీకు అర్థమవుద్ది అనమాట. సో అందువల్ల ఏంటంటే మళ్ళీ ఈ టెంపుల్ ఇసుక తవ్వకాల్లో బయటపడి ఈ గ్రామంలో ఉండే జనాలందరూ, అంటే ఈ గ్రామం పేరు ఏంటంటే పెరుమాళ్ళపాడు, చేజర్ల మండలం, నెల్లూరు జిల్లా. ఇక్కడ ఉన్నటువంటి ఈ జనాలందరూ మళ్ళీ ఇక్కడ పోగైపోయి మళ్ళీ ఎప్పుడైనా ఈ టెంపుల్ని మళ్ళీ బాగా చేసి మళ్ళీ పూజలు జరగాలనేది కోరుకుంటా ఉన్నారు. ప్రజెంట్ ఈ టెంపుల్లో ఉన్న వస్తువులు కానీ ఇక్కడ ఉన్నటువంటి పూజా సామాగ్రి అవన్నీ కూడా ఏంటంటే పురావస్తు శాఖ వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయనంట. మళ్ళీ ఈ గుడి ఎప్పుడు డెవలప్ అవుద్దేమో మనకు కూడా తెలీదు. చూడండి అలాగుందో, ఇది మొత్తం ఇసుక దెబ్బలు అనమాట. అంటే గాలికి ఈ వానకి మొత్తం ఏంటంటే గుంటలు హెచ్చు తగ్గులుగా అయిపోయినాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం ఈ టెంపుల్ దగ్గరికి వచ్చాము. యాక్చువల్ చూసారు కదా ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఈ వీడియో. చూడండి ఎంత ఎత్తులో ఉన్నాయో ఇసుకే, ఎంత ఎత్తులో ఉన్నాయి అంటే మనకి కరెక్ట్గా మన సమానంగా మన తలకి సమానంగా ఉన్నాయి అనమాట.
అప్పుడు కింద నుంచి ఎంతమంది పూజలు చేసుకునేదానికి వస్తున్న వాళ్ళు. సో యాక్చువల్గా ఇక్కడ కుంకుమ కూడా పెట్టున్నారు ఇక్కడ అమ్మవారికి విగ్రహానికి అయితే. సో అక్కడ వచ్చేసి టెంకాయలు కొట్టారు, అలాగే కడ్డీలు వెలిగిస్తున్నారు. చాలా మంది ఇక్కడికి వచ్చి పూజలు కూడా చేస్తున్నారు. సో ఈ మధ్యన ఈ రీసెంట్గా కూడా విలేజ్ విహారీ ఛానల్స్ వాళ్ళు కూడా వచ్చారు. అలాగే ప్రవీణ్ తెలుగు ట్రావెలర్ ఉన్నారు కదా, అతను కూడా ఇక్కడికి వచ్చి వీడియోస్ అనేది తీశారన్నమాట. అంతే డ్రోన్ షాట్స్ ఇవన్నీ కూడా తీస్తున్నారు. పైన మీకు పెన్నా నది కనిపిస్తుంది, బ్రిడ్జి కనిపిస్తుంది. ఆ బ్రిడ్జి ఒకసారి చూపిస్తాను చూడండి. ఆ బ్రిడ్జిలో నీళ్ళంతా ఒకప్పట్లో ఒక ఎనభై సంవత్సరాల క్రితం ఆ వాటర్ అంతా కూడా వరదల కారణంగా ఇక్కడికి వచ్చేసినాయి అనమాట. వచ్చేసి టెంపుల్ అంతా కూడా క్లోజ్ అయిపోయింది. ఈ గ్రామంలో ఉండే ప్రజలందరూ కూడా ఖాళీ చేసేసి వెళ్ళిపోయారు అనమాట. సో మీకు అక్కడ లాస్ట్లో ఒక బ్రిడ్జి కనిపిస్తుందా చూడండి, బ్రిడ్జి. ఆ పెన్నా నది ఉంది కదా, ఆ పెన్నా నదిలో ఉండే వాటర్ అంతా కూడా అప్పుడు కాలంలో ఎనభై సంవత్సరాలు అంటే మన అమ్మ నాన్న కూడా పుట్టుంటారు అనమాట ఆ టైంలో. చాలా ఆయాసం అయితే వచ్చేస్తుంది, ఎందుకంటే ఈ ఇసుక ఎక్కడేటప్పటికి ఒక అడుగేస్తే మళ్ళీ మనం వెనక్కి వెళ్ళిపోతున్నాం, ఆ విధంగా ఉంది ఇసుకలో నడుస్తుంటే. చూడండి ఎంత డౌన్లో ఉందో, పైన నేను తీసి ఎంత డౌన్లో ఉంటుంది చూడు మీరే చూస్తున్నారు కదా. లోపలైతే శివలింగం అయితే అలాగే ఉంది, శివలింగం వరకు తాకలేదు. ఇంక మిగతా సామాన్లన్నీ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్లో అయితే తీసుకో వెళ్ళున్నారు అని అనేసి ఉంది. సో ఈ టెంపుల్ కూడా వాళ్ళ ఆధీనంలోనే ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి రైట్స్ అన్నీ కూడా పురావస్తు శాఖ వాళ్ళ దగ్గర అయితే ఉందన్నమాట. సో అది ఇంక దూరంగా మనకి అటు పక్కంతా కూడా సంఘం అనమాట. సంఘం ఆత్మకూరు ఆ విలేజ్లు అనమాట. అటు సైడ్ అంతా కూడా దూరంగా ఒక పెద్ద కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ కవతలు వచ్చేసి సంఘం అనమాట. ఓకేనా, ఇంకా మనం కిందకి వెళ్దాం ఫస్ట్. ఇసుక చూడండి ఏ విధంగా ఉందో, చూడండి ఎలా ఉందో.
చూడు
వాళ్ళు ఏమైనా చేయడానికి
అలా
ఒకసారి ఫోటో తీసుకుని లైట్ వేసుకుని
ఇలా ఉండింది అప్పట్లో. చక్కలు మాత్రం అట్నే ఉన్నాయి. పైన దూలాలే అవి ఉన్నాయి. ఈ ఇటుకరాళ్ళు మాత్రం ఉన్నాయి బాగా. అంటే చిన్న గుడే, లోపల గర్భగుడి అంటే చిన్నదిగానే ఉంది.
ఇంక ఇప్పుడు ఆడదాకుంటుంది గుడి.
కాకపోతే ఉంటే చుట్టుపక్కల మాత్రం పారి గోడలు గుడికి సంబంధించినవి ఉండొచ్చు. కాకపోతే ఇంకా తవ్వకాలు జరపలేదు కాబట్టి టెంపుల్ అనేది సరిగ్గా అంటే ఎప్పుడు కట్టారనేది, ఎన్ని సంవత్సరాల క్రితం అనేది ఒక్కొక్కరు సరిగ్గా చెప్పలేకపోతున్నారు అనమాట. కొంతమంది ఎనభై అంటున్నారు, కొంతమంది రెండు వందల సంవత్సరాలు అంటున్నారు. కా
అది సౌండ్ కదా, ఇసుక జారుతా ఉంది చూడాడు.
కాకపోతే ఇక్కడ లోపల మాత్రం ఏంటంటే నాగుపాములు తిరుగుతున్నట్టుగా, అలాగే ప్రతిరోజు పాములు ఇక్కడికి వచ్చి పోతున్నట్టుగా, లోపల పాము కుసుములు అవన్నీ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే లోపలికి పోతే కొంతమందికి అది కనిపించాయి అనమాట. సో ఈ టెంపుల్ బయటపడినప్పుడు మాత్రం పాములు కుసుమాలు పాములు కూడా కనిపించాయి, నైట్ పూట తిరుగుతున్నాయి అనేసి కొంతమంది అయితే చెప్పారనమాట. సో ప్రజెంట్ మేము వచ్చిన టైంలో అయితే ఎప్పుడైతే పాము అయితే కనిపించలేదు. బట్ ఏంటంటే ఫస్ట్ మేము వీడియో తీసినప్పుడు అయితే ఫస్ట్ లాస్ట్ ఇయర్ మేము వీడియో తీసినప్పుడు పాము కింద పాము సార్లు ఇసుకలో పోతున్న పోయిన ఈ సార్లు అలా విధంగా కనిపిస్తున్నాయి అనమాట. రాత్రిపూట అయితే పాములు అయితే ఖచ్చితంగా తిరుగుతుంటాయి, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరు ఉండరు. అలాగే ఇక్కడ దగ్గరలో కోనేరు ఉంది. నాకు తెలిసి ఒకవేళ ఈ పురావస్తు శాఖ వాళ్ళు దీని మీద కొంచెం దృష్టి పెట్టి ఈ కింద ఇంకా ఈ ఆలయం అంటే ఈ టెంపుల్కి సంబంధించి కింద ఏం ఉన్నాయి అవన్నీ కూడా తవ్వితే బాగుండు. సో ఫస్ట్ ఏంటంటే దీన్ని బాగా పట్టించుకున్నారు. తర్వాత ఏంటంటే ఈ గ్రామంలో ఉండే వాళ్ళు కూడా పట్టించుకోకుండా కనీసం దీని గురించి గవర్నమెంట్ కూడా ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదన్నమాట. సో అంటే ఏంటంటే ఈ కింద ఇంకా ఏముంది, ఈ టెంపుల్ ఒకటే అనేసి పడిపోద్ది అనేసి కట్టి అదే జేసీబీతో తీసేటప్పుడు బయటపడింది కదా, ఇంకా మళ్ళీ తవ్వడం ఆపేశారంట, కూలిపోద్ది ఎక్కడ టెంపుల్ అనేసి. కాకపోతే ఇంకా కానీ తవ్వితే మాత్రం బాగుండు, అంటే కింద కూడా ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది కూడా తెలుస్తుంది. మేము అనుకుంటా ఉన్నాం కింద కానీ ఇంకా ఏమేమి ఉన్నాయి అని తెలుసుకుంటే బాగుండు అనేసి. బట్ చూద్దాం తర్వాత ఏం జరగద్దో, ఎవరు మళ్ళీ ఈ టెంపుల్ని పట్టించుకుంటారో. చూడండి ఇసుక ఏ విధంగా ఉందో,
ఏదో పట్ట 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 ఉంది కదా.
కింద వేర్లు గడ్డి వేర్లు. సో ఫైనల్గా అయితే ఈ విధంగా ఉంది ఇక్కడ ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే ఇంటికి వెళ్దాం అనుకున్న టయానికైతే మాకైతే ఇప్పుడు అక్కడ దేవుడు శిలలు అయితే కనిపించాయి ఒక నాలుగు. అది ఏ ఏ కాలం ఏ కూడా తెలియదు. సో మేము ఫస్ట్ అయితే వచ్చినప్పుడు అయితే కనిపించలేదు. సో జస్ట్ ఈరోజు వచ్చిన దానికి ఏంటంటే ఆ దేవతామూర్తి శిలలు అయితే కనిపిస్తున్నాయి. అక్కడికైతే వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం మేము. ఒకసారి చూపిస్తాను చూడండి మీరు కూడా. సో అది ఏ కాలందో అసలు ఎవరన్నా ఈ మధ్య పెట్టారా అనేది కనుక్కుందాం. అక్కడికి పోయి చూస్తాం ఒకసారి ఎలా ఉన్నాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, చెప్పులు ఇప్పేస్తాం ఇక్కడ మనం. చూస్తున్నారు కదా, ఈ దేవతామూర్తి శిలలు చూస్తుంటే ఈ కాలం ఇలా లేవు, ఎందుకంటే ఇప్పుడు పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయి చూడండి. ఈ మొహం దగ్గర కానీ ఇంకా పూజకి ఏదన్నా చిన్న డ్యామేజ్ అయితే పూజ చేయరంటారు కదా, ఆ విధంగా ఏంటంటే ఈ ఆలయానికి సంబంధించిన విగ్రహాలు అనుకుంటా నేను. సో ఈ మధ్య రీసెంట్గా అయితే ఇక్కడ పెట్టినారు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఈ మధ్య అయితే అంత డ్యామేజ్ అయ్యి ఉండవు. ఆ కాలమే కాబట్టి ఎనభై సంవత్సరాలకు ఆ టైం అనేది మనం చెప్పుకున్నాం కదా, ఆ కాలమే కాబట్టి మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి.
చికెన్.
సో ఇక్కడ కూడా పూజలు జరుగుతుంటాయి, ఎవరొకరు వచ్చి టెంకాయలు అవి కొడుతుంటారు. చూడండి బయటపడిన శిలలు అనమాట.
ఇంకా తవ్వకాలు జరుపుతాయి భూమి కింద ఎన్ని ఉన్నాయో ఆలయానికి సంబంధించి పట్టించుకునేవాడే లేడు చూడండి. సో కరెక్ట్గా అయితే ఏం దేవతలు అంటే తెలియట్లేదు అనమాట. ఫేస్ కూడా బాగా డ్యామేజ్ అయిపోయింది. ఆ చేతిలో ఉండే ఆయుధాలు కూడా సరిగ్గా కనిపించట్లేదు. మొత్తం నాలుగు శిలలు ఉన్నాయి,
ఇంకా భూమిలో ఉన్నాయి.
చిన్న విగ్రహాలే పడిపోకుండా పెట్టారనమాట. మొహం అంతా ఫేస్ అంతా బాగా డ్యామేజ్ అయిపోయింది, చెదిరిపోయింది అనమాట. సో ఆ కాలం ఈ కాలం వరకు ఉండవు కదా, అందుకనేసి స్టోన్
రాయి కూడా వెరైటీ ఉంది.
ఏం చెప్పాను నేను పెట్టినా కదా దాంట్లో చూడండి రాళ్ళు. సో ఈ రాళ్ళతో అనేది విగ్రహాలు చెక్కారనమాట.
ప్లేట్ ఎప్పుడు అది?
సో ఇక్కడ మాకు ఒకటే ఒకటి దొరికింది. ఇదేం తెలుసా అంటే నాకు తెలిసి వీటిల్లో కర్పూరం హారతి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇది రాగిది చూడండి, రాగిది అనమాట. అంటే దీంట్లో కర్పూరం హారతి ఇచ్చేవాళ్ళు. ఇది కూడా ఆ కాలంకి సంబంధించింది. సో ఇక్కడ పెట్టారు కాబట్టి మనం ఏది కూడా ఇంటికి తీసుకోపోకూడదు, తాకూడదు. సో ఎక్కడుందో అక్కడే పెట్టేద్దాం. సరే పెడదాం రాయి మీద. సో ఎవరన్నా ఇక్కడికి వచ్చి కర్పూరం టెంకాయ అలా కొట్టుకునే వాళ్ళు సో దీని మీద కర్పూరం పెట్టి అన్నా వెలిగించుకుంటారు. రాయి మీద పెట్టినా. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది కూడా ఏంటంటే మనకి దేవుడికి హారతి ఇచ్చేది అనమాట. సో ఇది కూడా దొరికింది ఇసుకలో మాకు. సో ఇక్కడ దొరికే ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే కనిపెడితే ఇంకా వస్తూనే ఉంటాయి. సో ఏంటంటే ఇలాంటివన్నీ ఇంకా ఆ కాలమే కాబట్టి మనం ఏది కూడా తాకూడదు, ఎందుకంటే అప్పుడు ఇవన్నీ విలువైనవి, దేవుడికి చెందినవి కాబట్టి మనం అయితే ఇంటికి తీసుకోకూడదు. ఏడుందో ఆడే పెట్టేద్దాం. సో ఇంకా అంతే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా చూసారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కనీసం ఇప్పటివరకు అయితే మేము ఫుడ్ చేయలేదు. సాయంత్రం అయితే టైం అయితే నాలుగు దగ్గరకు కావస్తుంది. సో ఉదయం నుంచి ట్రావెల్ చేసి గుడి మర్చిపోయి ఎక్కడెక్కడో తిరిగి ఫైనల్గా దారి తప్పిపోయి చివరికైతే గుడి అయితే తెలుసుకొని మళ్ళీ ఈరోజు అయితే వీడియో తీయడం జరిగింది. సో ఈ రోజంతా టైం స్పెండ్ చేసాం ఈ సంక్రాంతికి. సో ఎప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అలాగే కొత్త సంవత్సరం కాబట్టి అందరూ బాగాలని కో బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇంకోటి ఏంటంటే
అవును, రాయి వెరైటీగా ఉంది.
మన ఛానల్ చూసి మేము ఎంత కష్టపడుతున్నాం వీడియో తీస్తున్నాం కదా, వీడియో చూసి వెళ్ళిపోబాకండి.
ఎక్కుతారు.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు చాలామంది మన ఛానల్లో. సో ఖచ్చితంగా లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతటితో మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి. మీ తేజస్వి వ్లాగ్స్.
Yeah.